2025 మార్చి నెలలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి ఈ 2025 మార్చి మాసంలో రవిగ్రహము అనుకూలత వల్ల చాలా పెద్దవాళ్ళ యొక్క పరిచయం, పెద్దవాళ్ళ యొక్క సహకారం మీ వృత్తిలో అభివృద్ధిని సాధించడానికి ఉపయోగపడుతుంది. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. నూతన ఉద్యోగాలు పొందడం కానీ, ఉన్న ఉద్యోగంలో మరింతగా మీరు ఆదాయాన్ని పెంచుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. బుధగ్రహము అనుకూలత వల్ల వ్యాపార రంగంలో బాగా రాణించగలుగుతారు. బ్యాంకు లావాదేవీలు కానీ, ఆర్థిక విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా కాలం గడుపుతారు. శనిగ్రహము అనుకూలత వల్ల మీ కింద పనిచేసేటువంటి చిన్న ఉద్యోగులు కానీ, ఇతరత్ర కార్యాలయంలో పనిచేసే చిన్న ఉద్యోగుల సహకారం పుష్కలంగా లభిస్తుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి, కార్మికులకి, ఇతరత్ర శ్రామికులకి సానుకూల వాతావరణం కనిపిస్తుంది. రాహుగ్రహ అనుకూలత వల్ల విదేశీ వ్యవహారాలంతా సానుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం బాగుంటుంది. నూతన వ్యాపారాలు మీకు మరింతగా అభివృద్ధిని సాధించే విధంగా కనిపిస్తుంది. అలాగే కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు కూడా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక కొన్ని వివాదాలు, ఇతరత్ర వేరే వారి విషయాల్లో మీరు జోక్యం చేసుకోకుండా ఉండడం, కొన్ని వివాదాలను పరిష్కరించుకునే దిశగా మీరు ఆలోచించండి. సమస్యల్ని పెంచుకోకుండా ఆ సమస్యని పరిష్కరించుకునేటువంటి దిశగా మీరు ప్రయత్నం చేయడం వల్ల మీకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. గురువు వ్యయంలో సంచరించడం వల్ల ఖర్చులు పెరిగిపోతాయి. కొంతమంది వ్యక్తులు మనస్పర్ధలతో కానీ అభిప్రాయ భేదాలతో దూరం అయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. శుక్రగ్రహం సానుకూలంగా లేకపోవడం వల్ల స్త్రీజన సహకారంతో మీకు మనస్పర్ధ రావడానికి అవకాశం ఉంటుంది. అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించి మాట్లాడండి. అలాగే కేతువు మీకు చతుర్థంలో సంచారం చేస్తున్నాడు కనుక కుటుంబపరమైనటువంటి నిరాశలు, కొన్ని సౌకర్యాలను మీరు త్యాగం చేయాల్సినటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో ఈ మిథున రాశి వారు నిత్య గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. అలాగే శుక్రవారం రోజు మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి. కనకధార స్తోత్రం చదువుకోండి. దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకుంటూ మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి కొంత కందిపప్పును పేదవారికి దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మిథున రాశి వారు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.